హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనము ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది బొంబాయి రవ్వ ఉప్మా. బొంబాయి రవ్వ ఉప్మా ఎలా తయారు చేయాలో ముందుగానే చూద్దాము. ఇది మనం ఇంట్లో దోస పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అయినప్పుడు, అంటే ముందుగానే ఒక్కొక్కసారి వేస్తాం కదా, ఉదయం టిఫిన్ ఏం వేసుకుంటారని ఒకసారి వేసుకోలేం కదా. అప్పుడు మార్నింగ్ మళ్ళీ ఉదయం టిఫిన్ తినాలనిపిస్తుంది. అప్పుడు ఏం టిఫిన్ తినాలో తెలియక మనం ఉప్మా ఐదు ఐదు నిమిషాలు తయారు చేయాలో చూద్దాం. దీనికి మనం రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ తీసుకుందాం. ఇలా తీసుకున్న దాన్ని కట్ చేసుకుందామండి. కట్ చేసుకుని పెట్టుకోవాలి. పైన నాలుగు దెబ్బలకు కానీ కోసుకొని ఒక్కొక్క దెబ్బని నాలుగైదు అలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంతమంది సన్నగా కట్ చేసుకొని, కొంతమంది కొంచెం లావు కట్ చేసుకుంటారండి. నేనైతే కొంచెం సన్నగానే కట్ చేసుకున్నానండి. అలాగే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది జస్ట్ ఐదు నిమిషాలు అయిపోతుందండి. ఉప్మా అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను కట్ చేస్తుంటే మా పాప కూడా వచ్చి నేను కూడా కట్ చేస్తానని నాకు హెల్ప్ చేస్తుంది. నేను ఫస్ట్ రెండు టమాటాకాయలు తీసుకున్నాను కదా, ఆ టమాటాకాయ ఒకటి బాగానే ఉంది, ఒకటేమో పైకి చూడటానికి బాగానే ఉంది, కానీ ఇంకొకటి లోపల అసలుకి పురుగు ఉందండి. మీరు ఒకసారి టమాటాలు తీసుకున్నప్పుడు పొరపాటున అట్లాగే చూడకుండా ఏమాకండి, ఒకసారి కట్ చేయండి. లోపల టమాటాలు కోస్తే జాగ్రత్తగా చూసి మిడిల్లో కోసినప్పుడు కొంచెం చూసుకొని కోసుకోండి. నాకైతే అసలుకి అంతలా టమాటాకాయ లోపల పురుగు ఉండేసరికి ఆశ్చర్యపోయిన. ఎప్పుడు అలాగా నేను చూడలేదు అలా అలాగా. అందుకని ఇంకో టమాటాకాయ తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. పిల్లలుంటే అలాగే ఉంటుందండి. మనం వంట చేయడానికి దేనికైనా వీలుగా ఉండదు, డిస్టర్బ్ చేస్తుంటారు అండి ఊరక. అవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం తిరగమాతను రెడీ చేసుకోవాలి. అంటే మనకు జీడిపప్పులు ఉన్నా కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఇంకా శనగగుండ్లు వేసుకుంటారు, కొత్తిమీర వేసుకుంటారు, క్యారెట్ వేసుకుంటారు కూడా ఉప్మా. అలాంటివి మా ఇంట్లో లేవండి, జస్ట్ నాకున్న వాటి వరకే వేసుకున్నాను. అసలు అలాగే దానికి తిరగమాత వేసుకున్నప్పుడు కొంచెం దానికి తగ్గ సరిపడ్డ నూనె వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, రెండు ఎండు మిరపకాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని తిరగమాతలో వేయించుకుంటున్నానండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను.
అంతే అండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకుందాం. ఇది కొంచెం బాగా వేగితేనే బాగుండిద్దండి టేస్ట్ ఉప్మాకి. ఇలా కొంచెం వేగిన తర్వాత మధ్య మధ్యలో కలిదిపుతుండాలి. నేను ఒక గ్లాసు బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంత తగినంత ఉప్పు కూడా మనమే దానికి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల్లో వాటర్ అనేది బాగా వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక గ్లాస్ రవ్వని దాంట్లో నిదానంగా పోసుకుంటూ తిప్పుకోవాలి. గడ్డలు కట్టకుండా చూసుకుని నిదానంగా పోసుకొని గడ్డలు కట్టకుండా చూసుకొని తర్వాత కొంచెం అంటే టేస్ట్ అంటే ఉప్పు సరిపోయింది, మనం వేసాం కదండి ఉప్పు, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఉప్పు సరిపోకపోతే ఉప్మా బాగోదు, చప్పగా ఉండిద్ది. మనం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి దీనికి. నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, సరిపోలేదు నేను వేసిన ఉప్పు. మీరు కూడా వేసినప్పుడు చేసుకునేటప్పుడు ఇలా కొంచెం చూసుకొని వేసుకోండి. బాగా ఉండలు లేకుండా కొంచెం సేపు కలిదిప్పుకోవాలండి. అలాగే నేను వీడియోలో చూపించే విధంగా. అంతే అండి, వెరీ సింపుల్. వంగ రవ్వ వేసిన తర్వాత ఒక జస్ట్ ఒక నిమిషం లేకపోతే అర నిమిషం అంతే అండి నీరు దిగడానికి. మూత పెట్టుకుంటే తర్వాత కరెక్ట్గా ఒక నిమిషంలో నీరు దిగిపోతుంది. అప్పుడు ఇది నేను చూపించిన విధంగా ఆ గ్లాస్తోనే నేను వేస్తుంది. ఇది మ్యాక్సిమం ఫోర్ మెంబర్స్కి సరిపోద్దండి ఉప్మా అనేది. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నేను రవ్వ పోసి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేసాను. అంతే అండి, very simple and tasty upma. నేను బాగుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతే అండి, వెరీ సింపుల్ టేస్టీ అంతే. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చుకోండి, మర్చిపోకండి.